అసెంబ్లీలో ఓ రేంజ్లో సాగిన డైలాగ్ వార్ మీడియా పాయింట్కు మారింది. B R S M L A Sabitha Indra Reddy assembly media point దగ్గర ఉద్వేగానికి లోనయ్యారు. C M Revanth Reddy, deputy C M Bhatti Vikramarka చేసిన వ్యాఖ్యలు తనను బాధించాయన్నారు. ఈ అక్కలను నమ్ముకుంటే బతుకు జూబ్లీ బస్టాండ్ అవుతుందన్న సీఎం వ్యాఖ్యలను సబిత తప్పుపట్టారు. ఏ ముఖం పెట్టుకుని మాట్లాడుతున్నారని అన్న డిప్యూటీ సీఎం వ్యాఖ్యలు తనను ఎంతో బాధ పెట్టాయన్నారు సబిత. సీఎం రేవంత్ రెడ్డి బేషరతుగా క్షమాపణలు చెప్పాలని డిమాండ్ చేశారు.
అని చెప్పే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అవన్నీ వింటున్నాం మేము కూడా చాలా శ్రద్ధగా. అసలు ఒక మాట మాట్లాడలేదు, ఒక డిస్టర్బెన్స్ చేయలేదు, అట్లీస్ట్ నేను మైక్ అడగలేదు. కానీ సమయం సందర్భం లేకుండా సమయం సందర్భం లేకుండా సడన్గా ముఖ్యమంత్రి గారు లేచి, అంటే కేటీఆర్ గారు మాట్లాడుతూ ఉంటే దాన్ని ఎట్లా పక్కన జరపాలో అర్థం కాక వాస్తవాలు మాట్లాడుతున్నారు కదా కేటీఆర్ గారు అని సడన్గా లేచి, కేటీఆర్ గారు మీ వెనకాల కూర్చున్న మా అక్కలు మమ్మల్ని ఇక్కడ ముంచిండ్రు, నిన్ను కూడా ముంచుతారు, మీరు జూబ్లీ బస్ స్టాండ్ అవుతుంది మీ బతుకని మాట్లాడినారు. అంటే మహిళలంటే ఎంత గౌరవం అనేది ముఖ్యమంత్రి గారికి అర్థమవుతుంది.